ఒత్తిడి చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకుని పోయి ఈ సంస్థ సేవల్ని మనం కొనసాగించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం అందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, ప్రముఖులకి అందరికీ కూడా తెలుసు. గత ఆరు నెలల నుంచి ఇది మరి వార్తల్లో అందరికీ నానుతా ఉంది. అందరూ కూడా వివిధ రకాల పద్ధతుల్లో ప్రజా సంఘాలు కానీ, పోరాటాల ద్వారా కానీ, అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రి దగ్గరికి, కేంద్ర హోంమంత్రి దగ్గరికి కానీ కూడా వెళ్ళడం జరిగింది.
వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేము అందుకనే పరిస్థితి వచ్చింది. దానికని ఒక ఐదు వందల మంది ఉద్యోగాలు కూడా దాంట్లో పనిచేసే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వాళ్ళే తొలగించే పరిస్థితి కల్పించినారు. ఇంకా హాస్పిటల్స్ కూడా ఒక్కోటి బత్తలపల్లి అయితేనేమి, కళ్యాణదుర్గం, కనేకల్లు మన హాస్పిటల్స్ కూడా నిర్వహించాలా మూసివేయాలా అనే సందిగ్ధంలో ఆర్డిటి ఈరోజు.
నాకు నేను విన్నది ఇప్పుడు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ రెన్యువల్ అయింది, దాంతోపాటు అనేకమైన సొ- సొసైటీలు రెన్యువల్ అయినాయి. కేవలం ఆర్డిటికి అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది అనంతపురంలో మా ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఇంకా చాలా తక్కువ మంది వచ్చాము. ఆ పిలుపు అదే మాంచు ఫెర్రర్ గారి పిలుపు అయితే ఎంతమంది వస్తారు అనేది మనకు తెలుసు. కానీ వాళ్ళు కూడా మన ప్రభుత్వానికి వ్యతిరేకతగా వెళ్ళకూడదు, సామరస్యంగా శాంతియుతంగా మనం చే మనము రెన్యువల్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే మాంచు ఫెర్రర్ గారు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా శాంతియుతంగా పోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ఉద్యమము మనం ఇంతటితో, ఎందుకంటే అతనికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనే రకంగా మనము ముందుకు ఎక్కువ ఉధృత చేయలేకపోతున్నాం. కాబట్టి నేను సభాముఖంగా తెలియజేసేది ఏమంటే, తప్పులు జరిగి ఉంటే క్షమించండి, లేదా ఇంకొక రకంగా సరిదిద్దండి, అంతేగాని రెన్యువల్ చేయకుండా ఆపకూడదనే ఉద్దేశంతో నేను మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మిగతా రంగారెడ్డి అన్న గారు చెప్పినట్లు ఒక కమిటీ ముఖ్యమంత్రి గారిని కానీ లేదా దానికి సంబంధిత కేంద్ర మంత్రులను కానీ కలిస్తే బాగుంటుంది. కేంద్ర ఒక ఇరవై ఇరవై ఐదు మంది డెలిగేట్స్ పోతే అది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్లో ఇంపాక్ట్ ఉంది అని, ఎందుకంటే ప్రజా సంఘాలు ప్రజలతోటే ప్రజా సంఘాలు, ప్రజలతోటే ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధులతోనే ముఖ్యమంత్రులు, రాష్ట్ర కేంద్ర మంత్రులు అవుతారు. కాబట్టి ఈ యొక్క డిస్కషన్ ఇక్కడితో ఆపకుండా కంటిన్యూషన్ చేయాలని, ఎందుకంటే సిపిఐ వాళ్ళు చేశారు, మళ్ళా మళ్ళీ బ్రేక్ అయింది, సాకేరి చేశారు బ్రేక్ అయింది, షకీల్ షఫీ చేశారు బ్రేక్ అయింది అనుకుండా ఇది కంటిన్యూటీ చేయాలా, కంటిన్యూటీ చేసే ప్రోగ్రామ్ ఒక ఫిక్స్ చేసి ఈ యొక్క సమస్యను త్వరితగతిలో మనము పరిష్కారం చేసుకుంటామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అధ్యక్షులు నారాయణ సామన్న గారికి, అలాగే ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆర్డిటి సంస్థ యొక్క సేవలు అనేది రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా సేవలు అందించారనేది వాస్తవము. ఎందుకంటే మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్డిటి సంస్థ యొక్క సేవలు అనేది వినియోగించుకున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళ పిల్లలు విద్య కోసము ఎంతగానో తోడ్పాటును అందించింది ఆర్డిటి సంస్థ. అలాగే వైద్య రంగంలో కూడా కనేకల్లలో హాస్పిటల్ ఏర్పాటు చేసింది, కళ్యాణదుర్గంలో హాస్పిటల్ ఏర్పాటు చేసింది, మన అనంతపూర్లో కూడా హాస్పిటల్ ఏర్పాటు చేసింది. అలాగే దివ్యాంగులకు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించింది. అలాగే మన అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి స్పోర్ట్స్లో ముందంజలో ఉన్నటువంటి పిల్లలకు ప్రోత్సాహాన్ని ఇస్తూ కూడా ఎన్నో సేవలు అందించింది. ఇందాక మన పెద్దలందరూ కూడా చెప్పినట్టుగా కూడా ఒక కమిటీ వేస్తే అందులో ఇప్పుడున్నటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని, అలాగే మాజీ శాసనసభ్యుల్ని, వివిధ ప్రజా సంఘాల నాయకుల్ని, సీనియర్ నాయకుల్ని అందరినీ కూడా కమిటీలో చేర్చి మన రంగారెడ్డి అన్న గారు చెప్పినట్టుగా కూడా ఇప్పుడు ఎలాగో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలలోపే ముఖ్యమంత్రి గారిని కలిసి మన ప్రతిపాదన వినిపిస్తూనే మరొక వైపు కూడా ఈ ఉద్యమాలు చేస్తూ కూడా మన వాయిస్ వినిపించేలాగా కార్యాచరణ కూడా చేపట్టాలని కూడా కోరుతా ఉన్నాను. అలాగే ఎక్కువగా కూడా ఎంపీలను కూడా ఇన్వాల్వ్ చేస్తే ఇందులో మనకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనం అందరము కూడా కలిసి కేంద్ర మంత్రుల్ని కూడా మన కమిటీ వేసినటువంటి వాళ్ళు కేంద్ర మంత్రుల్ని కలిసి మన రిప్రజెంటేషన్ ఇస్తే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరణకి ఇవ్వాల్సినటువంటి ప్రతిపాదనలు ఓకే చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా కూడా కార్యాచరణ చేపట్టాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరణ జరగాలి అని మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పాటుపడతా ఉంది. ఎందుకంటే అన్ని ప్రజా సంఘాలతో కలుసుకొని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కోరుకుంటా ఉంది. కాబట్టి మీరు భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేసినా, ఏ కార్యాచరణ చేపట్టినా కూడా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
సంఘాలు, ఎన్జిఓస్, ఆర్గనైజేషన్స్, అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పటికే ఆర్డిటి అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే ఆర్డిటి. మన అనంతపురం నగరంలో అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఆర్డిటి చేసిన సేవలు ప్రతి ఒక్క చిన్న పిల్లలు కూడా చెప్ చెప్తాడు. మనం చూసుకుంటే ఎన్ని రంగాల్లో ఆర్డిటి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అగ్రికల్చర్ విధంగా కావచ్చు, చెక్ డ్యామ్లు కట్టే విధంగా కావచ్చు, స్పోర్ట్స్లో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆర్డిటి చేసిన సేవలు మనం మరవలేని కూడా మీ అందరికీ తెలుస్తాను. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా లోకేష్ గారు స్వయాన వెళ్ళి అమిత్ షాని కలిసి కూడా రిప్రజెంట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేస్తే అయిపోయి వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఇదిగో అదిగో అని చెప్పేసి దాదాపుగా పది నెలల నుంచి మనందరూ కూడా ప్రజా సంఘాలు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా అనేక రౌండ్ టేబుల్ సమావేశాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, పాదయాత్రలు కావచ్చు, అనేక ధర్నాలు కావచ్చు, అనేక చేసినా కూడా ఇంతవరకు మనం సాధించలేకపోయినామంటే కూడా మనమందరూ కూడా ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఇవన్నీ కూడా ఎక్కడ పోతున్నాయి కూడా మనం కూడా ఒకసారి గమనించాలి. మనం ఎఫ్సిఆర్ఏ ఇవన్నీ కూడా సాధించలేకపోతే ఖచ్చితంగా మేమందరూ కూడా తప్పు చేసిన వాళ్ళం అవుతాం. మా రాబోయే భవిష్యత్తులకు, రాబోయే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మేమందరూ కూడా వాళ్ళందరూ కూడా తప్పు చేసే విధంగా కూడా అవుతామని కూడా మీ అందరూ తెలుస్తున్నాం. ఇప్పుడే నల్లప్ప గారు చెప్పినట్లు ఇది ఏదైతే మూడు వందల నాలుగు వందల కోట్ల బడ్జెట్ అలొకేషన్ చేస్తే ఖచ్చితంగా దీన్ని సహాయపడుతుంది. ఎఫ్సిఆర్ఏ వాళ్ళే ఎఫ్సిఆర్ఏ వాళ్ళే తీసుకొస్తే కూడా వాళ్ళే ఎట్లా పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళు తెస్తేనే చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఎందుకు కాదు కూడా నాకు అర్థం కాని పరిస్థితి. లోకేష్ గారు స్వయం అమిత్ షా గారిని కలిసిన తర్వాత కూడా ఎంతవరకు కావాలంటే కూడా ఎందుకు దీన్ని వెనుకం చేస్తున్నారు కూడా ప్రజలను కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంత ఉంది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇలా విద్యారంగంలో చూసుకుంటే ఫారిన్ లాంగ్వేజ్ నేర్పించి ఎంతో మంది విద్యార్థులు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్న విషయం చూడవచ్చు. అదేవిధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు, డిసేబిలిటీస్ కోసం రెండు ఇంక్లూజివ్ స్కూల్స్ ఏర్పాటు చేసి వాళ్ళ కోసం ఎంత తోడ్పడుతున్న విషయం కూడా మీ అందరూ గమనించాలా. స్పోర్ట్స్ రంగాల్లో చూసుకుంటే అనంతపురం నగరం కేవలం నేషనల్ వైడే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఈరోజు గుర్తింపు పొందిందంటే అది ఆర్డిటి వ్యవస్థ కూడా మీ అందరికీ తెలుస్తుంది. నగరంలో రంజీ ట్రోఫీ మ్యాచ్లతో కాబట్టి కావచ్చు, దులీప్ ట్రోఫీలో అనేక మంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వచ్చి ఇక్కడ ఆడుతున్నారంటే కూడా అది కూడా ఆర్డిటి సంస్థతో అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రఫేల్ నాడాల్ వచ్చేసి టెన్నిస్ అకాడమీ ఇక్కడ ఓపెన్ చేసినారంటే కూడా స్పెయిన్లో ఉన్నటువంటి అంత టెన్నిస్ ప్లేయర్ వచ్చి మన నగరంలో ఏర్పాటు చేయడం కూడా ఎంత గర్వకారణం కూడా మీ అందరికీ తెలుస్తుంది. అనేకటువంటి మన మున్సిపాలిటీకి సంబంధించి చూసుకుంటే కూడా నగరంలోనే కొన్ని బ్రిడ్జెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, కొన్ని హౌసింగ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది, అనేకటువంటి. అదేవిధంగా మనం చూసుకుంటే కోవిడ్ సమయాల్లో ఎన్ని కార్యక్రమాలు చేసినారు కూడా టూ థౌజండ్ నైన్టీన్లో బెస్ట్ సర్వీసెస్ అవార్డు కూడా రావడం జరిగింది కోవిడ్. టూ థౌజండ్ టెన్లో నోబెల్ ప్రైజ్ కి నామినేట్ అయిన విషయం కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలి. అనేక హ్యుమానిటేరియన్ అవార్డ్స్ కానివ్వండి, best best H I V H I V services awards కానివ్వండి, బెస్ట్ టీబీ సర్వీసెస్ అవార్డ్స్ కానివ్వండి, అనేటువంటివి ఈరోజు ఆర్డిటి చేస్తున్నట్టు కూడా మీరందరూ ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇవన్నిటి కూడా నేను ఒకటే చెప్తున్నాను, మనమందరం కూడా ఇప్పుడు రంగారెడ్డి గారు చెప్పినట్టు కూడా కమిటీ కూడా ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారు పెద్దలందరూ కూడా పోయి ఆయన రిప్రజెంట్ చేసి ఖచ్చితంగా మన అనంతపురం నగరంలో ఏ విధంగా అయినా కూడా మనం ఏర్పాటు చేసుకొని ఆర్డిటిని మళ్ళీ స్టార్ట్ అయ్యే విధంగా ఆ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసుకొని వచ్చే విధంగా మనం అందరూ కూడా పోరాడి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి ఏ విధంగా సాయం చే పోరాటం చేసడానికి మా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు మీ అందరితో కూడా కలిసిమెలిసిగా ఈ పోరాటంలో ముందుకుంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంత ఇంకో విషయం, ప్రతి ఒక ఉద్యమంలో కూడా పెద్ద ఒక కాలుతో ర్యాలీ చేయడం అన్నీ చేస్తుంటాం. నగరంలో కూడా మన ఉమ్మడి జిల్లాకు ఒక కాల్ ఇచ్చి ఆర్డీటీ నుంచి ఎవరైతే సహాయం లబ్ధి పొందినారో ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ పార్టీలు అతీతంగా అందరూ కలిసి ఒక పెద్ద ర్యాలీ చేస్తే కూడా నగరంలో బాగుంటుందని చెప్పేసి కూడా ఇది కూడా పై దృష్టికి వెళ్తుంది. ఇది కూడా ప్రజలందరూ దీనికి సహకరిస్తున్నారు. ఖచ్చితంగా దీనికి అందరూ తోడ్పాటు ఉంటారని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం అందరూ కూడా ఈ మధ్యకాలంలో వన్ టూ త్రీ మంత్స్ ముందు అన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు అన్నీ చేసాము. మళ్ళీ మధ్యలో ఆపేసాము. ఆపేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏదో ఆగిపోయింది అని చెప్పి అందరు మర్చిపోయినారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎఫ్సీఏ రాలేదని చెప్పేసి మళ్ళీ ఇలా పోరాటాలు చేస్తున్నాం.
వివిధ పార్టీ నాయకులకు, అలాగే ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించిన నారాయణ స్వామి అన్న గారికి, వివిధ కుల సంఘాలకు, రాజకీయ పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత కొన్ని నెలల నుంచి మనకు ఆర్డిటి మీద సమస్య ఏర్పడి ఆ సమస్య పరిష్కారం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడుతున్నారు. మన అనంతపురం జిల్లాలో అలాగే రాయలసీమలో ఆర్డిటి సేవలతో మనమందరం చూసాము ఏ విధంగా చేసిందో. ఆ సేవల గురించి, ఆ సేవలపై నమ్మకంతోనే, మా అభిమానంతోనే, ఆర్డిటిపై అభిమానంతోనే మనమందరం ఇక్కడ ఎవరికి ఎవరు పిలిచినా కూడా అందరం సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఆర్డిటిని కాపాడుకోవాలి, ఆర్డిటి మన అనంతపురం జిల్లాలోనే ఉండాలనే ఉద్దేశమే అందరి అందరి లక్ష్యం. ఆ దిశగానే అధికారంలో ఉన్న మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అయితేనేమి, అలాగే మా నాయకుడు నారా లోకేష్ గారు అయితేనేమి ఆర్డిటిని ఇక్కడే ఉంచాలనే ఉద్దేశంతో ఆర్నిశలు కష్టపడడం జరుగుతుంది. అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు కూడా. ఆ దిశగానే మనం అందరం చూస్తున్నాము. కానీ ఎక్కడో ఏదో సమస్య ఏర్పడుతుంది. ఆ సమస్యను తొలగించడానికి మనమందరం కూడా ఇప్పుడు ఏదైతే మీరు పెద్దలు చెప్తున్నారో ఒక కమిటీ మాదిరి ఏర్పాటు చేసుకొని ప్రజా సంఘాలు అలాగే రాజకీయ నాయకులు అందరూ కలిసి ఏదో రకంగా ప్రయత్నం చేసి మనం ఆర్డీటీని కాపాడుకోవాలి. ఆర్డీటీని కాపాడుకోవడానికి మనం అందరం కూడా ముందుండి పోరాడాల్సిన బాధ్యత కూడా మన అనంతపురం జిల్లా వాసులుగా మన పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా తెలుగుదేశం పార్టీ తరఫున అయితేనేమో అందరం మేము కూడా పాలు పంచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం మన జిల్లాలో పద్నా ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు కాన్సె పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేలే తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి నాయకులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ ఆర్డీటీని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఎక్కడికెక్కడ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు, అసెంబ్లీ ప్రస్తావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇదంతా మనం చూస్తున్నాం.
మన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేలు కూడా అమిత్ షాతో అపాయింట్మెంట్ ఏర్పాటు చేసుకొని అక్కడ కూడా ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యేలంతా కలిసి అమిత్ షా గారికి కూడా విన్నవించుకున్న విషయం మనందరం తెలుసు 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 అందరూ చెప్తున్నారు. కానీ ఇంకా కన్ఫర్మేషన్ తీసుకొచ్చుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మనందరం ఆ దిశగా ముందుకు పోయి తప్పకుండా ఆర్డీటీని ఇక్కడే ఉండే విధంగా కాపాడుకోవాలని, దాంట్లో మేమంతా కూడా ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి గారికి, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, యాభై సంవత్సరాల క్రితం మన పూర్వీకులు, మన తాతగారు కావచ్చు, లేదంటే మన తల్లిదండ్రులు కావచ్చు, సరైనటువంటి తిండి లేదు, సరిగా బట్ట లేదు, మంచి ఆరోగ్యం లేదు, మంచి చదువు లేదు, కరువుతో పేదరికంతో తల్లడిల్లిపోతున్నటువంటి పరిస్థితుల్లో మన జిల్లా వాసి కాకపోయినా, మన రాష్ట్రవాసి కాకపోయినా, చివరకు మన దేశం సంబంధించినటువంటి వ్యక్తి కాకపోయినా ఎక్కడో స్పెయిన్లో పుట్టి ఇక్కడ మన కరువును పారదోలడానికి, మన పేదరికాన్ని నిర్మూలించడానికి మన జిల్లాకు విచ్చేసి తన జీవితాన్నే మనందరి అభివృద్ధి కోసం త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు విన్సెంట్ ఫెర్రర్ గారు. మరి అటువంటి పేదరికంలో ఉన్నటువంటి మనల్ని, అసలు మహిళా సమాజం అనేటటువంటిది బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో మహిళా అభ్యున్నతి కోసం అయితేనేమి, మన చదువు కోసం అయితేనేమి, మన ఆరోగ్యం కోసం అయితేనేమి, మన రైతన్నల కోసం అయితేనేమి, ప్రతి ఒక్క రంగంలో కూడా మన వెన్నంటి తట్టి ఈరోజు అనంతపురం జిల్లాలో ఒకసారి మనం ఆలోచిస్తే ఆర్డిటి లేని అనంతపురం జిల్లాని మనం ఊహించుకోగలుగుతామా? అది సాధ్యం అవుతుందా? మరి ఇటువంటి పరిస్థితుల్లో మన యొక్క గమ్యం, మన యొక్క లక్ష్యం ఏంటి అనేటటువంటిది ఒకసారి ఆలోచించాలి. పెద్దలు చెప్పినట్లు కమిటీలతోనో లేకపోతే రిప్రజెంటేషన్తోనో కాలం గడిచిపోయింది. అవన్నీ ఏదైతే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నాలు అన్నీ చేసేశారు. ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం, కూటమి ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు అవునా కాదా? ఎన్డీఏ గవర్నమెంట్లో ఇంత క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తూ ఉండి ఎందుకు ఇటువంటి గొప్ప సంస్థల పైన కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని ప్రేరేపిస్తా ఉన్నారు? మేము అడుగుతా ఉన్నాం, మీరు చెప్పినట్లు ఏమైనా ఆర్డిటి సంస్థ వాళ్ళు తొంభై తొమ్మిది రూపాయలకి ఏమన్నా మీ భూములు అడిగారా?
లేకపోతే మీరు చెప్పినట్లు ఏదైనా మీ ఆస్తులు అడిగారా, డబ్బులు అడిగారా, ప్రభుత్వంలో వాటాలు ఏమన్నా అడిగారా? అదేం లేదు కదా. ఎక్కడో విదేశాల నుంచి ఎక్కడో విదేశాల నుంచి వచ్చేటటువంటి ఎక్కడో విదేశాల నుంచి వచ్చేటటువంటి నిధుల్ని
ఈ రాజకీయ పార్టీల రాజకీయ పార్టీల గురించి మాట్లాడండి, ఆర్డిటి గురించి మాట్లాడండి. రమేష్ గారు, రమేష్ గారు కాదు, పార్టీని విమర్శించేదానికి, పార్టీని కించపరిచేదానికి సమావేశాలు ఏర్పాటు చేస్తారు.
ఇక్కడికి రావడానికి ఎందుకు మీకు అభ్యంతరం? ఇవాళ క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారు కాబట్టి ఇది రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అంశంగా ముడిపడి ఉంది.
మీరు ఎక్కడికి ఎక్కడికి వెళ్తాంది డిస్కషన్?
ఇది ఆర్డీటీకి సంబంధించిన సంస్థ.
మీరు మీరు వాళ్ళ రాజకీయ పార్టీ ఉనికి కోసం సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు కదా.
ఎక్కడ విమర్శించడం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారా లేదా?
ఇప్పుడు మీరు మీరు మీ కాదు కాదు సమావేశాలు ఏంటి ఏర్పాటు చేసేది?
మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారా లేదా?
ఆర్డిటి కోసం సమావేశం ఏర్పాటు చేసినాం మనం.
ఎక్కడ విమర్శ, ఎక్కడ విమర్శ అనేటటువంటిది లేదు.
ఈ పార్టీ గురించి వేరే వాళ్ళని కించపరిచే దాని గురించి కాదు సమావేశం ఏర్పాటు చేసేది.
ఇక్కడ మేమేం అడుగుతున్నాం?
లే రమేష్ గౌడ్, అట్లా అవన్నీ ఏమొద్దు కానీ మీ సూచనలు కూడా మీరు ఇవ్వండి,
మేము మాట్లాడగలం మాటలు. ఇప్పుడు
మేమేం
వాళ్ళు ఇవ్వండి.
వైసీపీ పార్టీ ఆ పార్టీ గురించి
అడుగుతున్నాం?
రాజకీయ పార్టీలు
మీ మీ విధానం చెప్పండి.
మేము డిమాండ్ చేస్తా ఉన్నాం,
అన్ని సంఘాలు అన్ని పార్టీలు వచ్చినాయి.
ఇక్కడ అన్ని పార్టీలు సమావేశమైనాయి, అన్ని పార్టీలు సమావేశమైనాయి, అన్ని రాజకీయ పార్టీలు సమావేశమైనాయి.
మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము అడుగుతా ఉన్నాం. మేము ప్రశ్నించడం తప్ప, ప్రశ్నించడం తప్ప, ప్రశ్నించడం తప్ప, అడగడం తప్ప ఉంటున్నా, అడగడం తప్ప.
మన అజెండా ఏమి? ఆర్డీటీని ఇక్కడే పెట్టుకోవాలని, ఆర్డీటీని ఇక్కడే పెట్టుకోవాలని. మేము మీరు ఏదైనా ఉంటే మీరు ప్రెస్ మీట్ పెట్టుకొని మీ వరకు మీరు చేసుకోండి.
ఇక్కడ ఎక్కడ మాట్లాడినా రాజకీయాలు?
ఇలా ఆల్ పార్టీస్ కలిసినాయి, ఒక పార్టీని కించపరిచేదానికి కాదు వచ్చింది.
ఇక్కడ రాజకీయాలు ఎక్కడ మాట్లాడినాం?
మీరు మా మీరు దానికోసం అయితే మేము మమ్మల్ని ఎందుకు పిలిచాలా?
అలా
మీరంతా మీరు మనం కాపాడుకోవడం కోసం అయితే
సరే, ఇక్కడ రాజకీయాలు ఎక్కడ మాట్లాడినాం? కూర్చోడా, కూర్చోడా.
కాదు. మనం ఏం సమావేశమైనది?
ఇక్కడ రాజకీయాలు ఎక్కడ మాట్లాడినా?
ఆర్టీని కోసం సమావేశమైనాం మనం.
సుధాకర్, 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 దా సుధాకర్, ఇప్పుడు సుధాకర్ నేను చెప్తా, నేను మాట నా మాట
ఆర్టీని కాదు, ఏ ఆర్టీని కోసం సమావేశమైనది? అందరం ఉమ్మడిగా సమావేశం ఏర్పాటు చేసుకుంటాం.
సుధాకర్ కూర్చో రమేష్, కూర్చో, కూర్చో రమేష్, కూర్చో. సరే, కూర్చో, కూర్చో. రెండు నిమిషాలు కూర్చో.
మన సమస్య ఏంది ఇది?
రెండు నిమిషాలు కూర్చో. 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 రమేష్.